Hello friends, welcome to Crime Watch with Harshavardhan. ఇదేంటి చాలా రోజుల తర్వాత కనిపించాడని చెప్పి షాక్ తిన్నారా? ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారు? దేశంలో నేరాలు, ఘోరాలు, దోపిడీలు, దొంగతనాలు, హత్యలు, మానభంగాలు ఏవో జరిగిపోతున్నాయి, మీరెందుకు వీడియోలు చేయట్లేదని చాలామంది నాకు మెయిల్ చేశారు. ఏం చేయాలి ఫ్రెండ్స్, అనుకోకుండా మళ్ళీ షిమ్లా వెళ్లాల్సి వచ్చింది. యాక్చువల్లీ Kashmir కి వెళ్ళాలి, కానీ Kashmir లో ఉగ్రవాదులు దాడి చేయడంతో లాస్ట్ మినిట్లో షిమ్లాకి మళ్ళీ షిఫ్ట్ అయ్యాము, వెళ్ళాము. ఉన్న 5-6 రోజుల పాటు హ్యాపీగా ఎంజాయ్ చేశాము. 2 రోజుల క్రితమే తిరిగి వచ్చాను. ఎప్పుడెప్పుడు వీడియోలు చేసి మిమ్మల్ని కలుసుకోవాలని చెప్పి నాకు కూడా ఉండేది. ఎనివే మొత్తానికి వచ్చేసాను. ముందుగా నా తరఫున, మీ తరఫున, మన ఛానల్ తరఫున pahalgam దాడిలో చనిపోయిన కుటుంబాలందరికీ ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నాను. ఈ ఉగ్ర దాడిని ప్రతి ఒక్కరూ తీవ్రంగా, అత్యంత తీవ్రంగా ఖండించాల్సిందే. ఇందులో ఎటువంటి అనుమానము, సందేహము లేదు. ఎప్పుడైతే Pahalgamలో ఉగ్రవాదులు దాడి చేశారో మన bharat ప్రభుత్వం India లో ఉన్న పాకిస్తాన్ అందరూ తక్షణమే వెళ్ళిపోవాలని ఒక డెడ్ లైన్ విధించింది, ఏప్రిల్ 27వ తారీఖు. కాకపోతే మెడికల్ వీసా మీద వచ్చిన వాళ్ళకి 2 రోజులు అదనంగా పొడిగించారు, ఏప్రిల్ 29వ తారీఖు. ఎందుకంటే మెడికల్ వీసా మీద వచ్చిన వాళ్ళు అనారోగ్యంతో ఉంటారు, కొంతమందికి ఆపరేషన్లు అవి జరుగుతుంటాయి. ఉన్న పళంగా వెళ్ళిపోమంటే భావ్యం కాదు. కాబట్టి మానవతా దృక్పథంతో మన bharat ప్రభుత్వం సంబంధించింది, ఎక్స్ట్రాగా 2 రోజులు ఇచ్చింది. ఆ గడువు కూడా ముగిసిపోయింది. ఇక పాకిస్తాన్కి చెందిన వాళ్ళందరూ India వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఒకవేళ ఎవరైనా అక్రమంగా ఉంటే వాళ్ళ మీద కేసులు నమోదు చేసి జైలుకు పంపిస్తారు. వాళ్ళ మీద కోర్టులో విచారణ జరుగుతుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది. శిక్షాకాలం పూర్తి చేసుకున్న తర్వాత జైలు నుంచి విడుదలై బయటకు వచ్చి ఇంకా మేము ఇక్కడే ఉంటాము ఇక్కడే ఉంటామంటే కుదరదు, వాళ్ళని పాకిస్తాన్కి డిపోర్ట్ చేసేస్తారు. అందులో కూడా ఎటువంటి అనుమానము, సందేహము లేదు. సో India లో ఉన్న పాకిస్తాన్ అందరూ వెళ్ళిపోయారు. ఒకవేళ వెళ్ళకపోతే చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇక అందరూ వెళ్ళిపోయినా ఒక్క మహిళ మాత్రం India లోనే ఉండిపోయింది. ఆ మహిళ ఎవరో తెలుసా? గుర్తుకొచ్చిందా? గుర్తుకు రాలేదా? అరే, ఆ మహిళ పేరే సీమా హైదర్ ఉరఫ్ సీమా మీనా. ఇప్పుడు కూడా గుర్తు రాలేదా? <laughs> అయితే ఈ ఫోటో చూడండి, గుర్తుపట్టారా? గుర్తుకొచ్చిందా? అబ్బో, పెద్ద లవ్ స్టోరీ ఈ సీమా వెనుక. 2023 సంవత్సరంలో ఈ లవ్ స్టోరీ గురించి India పాకిస్తాన్లో పెద్ద చర్చ జరిగింది. ఆ తర్వాత అందరూ మర్చిపోయారు. మళ్ళీ ఇప్పుడు లైమ్ లైట్లోకి వచ్చింది. అది ఏంటి అన్నది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ కథని ఎంపిక చేసుకోవడానికి కారణం, ఒక సినిమాకి అవసరమయ్యే ఎన్నో ట్విస్టులు, మలుపులు, ద్వంద్వ వైఖరి, క్లైమాక్స్ ఈ స్టోరీలో ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేశారు కదా? అర్రే సబాష్, వెరీ గుడ్. ఇక మనం ఈ స్టోరీలోకి ఎంటర్ అయిపోదాం. సీమ పాకిస్తాన్కి చెందిన మహిళ, పాకిస్తాన్లో పుట్టి పెరిగింది. 2019వ సంవత్సరంలో పాకిస్తాన్కే చెందిన హైదర్ అలీని పెళ్లి చేసుకుంది. ఆ తర్వాత వీళ్ళకి 4 పిల్లలు కలిగారు.
సీమాకి మన భారతదేశానికి చెందిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న గ్రేటర్ నోయిడాలోని రబీపురా గ్రామానికి చెందిన సచిన్ అన్నవాడితో ప్రేమలో పడింది. వీళ్ళిద్దరూ పబ్జీ గేమ్ ఆడుకుంటూ ప్రేమించుకున్నారు. వీళ్ళ ప్రేమ గురించి కూడా 2003 సంవత్సరంలో పెద్ద చర్చ జరిగింది. సరే, ఇద్దరు పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. సీమ తన నలుగురు పిల్లల్ని తీసుకొని పాకిస్తాన్ నుంచి దుబాయ్కి వచ్చింది. దుబాయ్ నుంచి నేపాల్కి వచ్చింది. నేపాల్ నుంచి ఇండియాలోకి అక్రమంగా ప్రవేశించింది వితౌట్ వీసా. జనరల్గా విదేశాల నుంచి వచ్చేవారు మన దేశంలోకి రావాలంటే వీసా ఉండాలి. ఈ వీసాలు దగ్గర దగ్గర నాకు తెలిసి 12 రకాలు ఉన్నాయి. Business visa, tourist visa, student visa, medical visa, journalist visa, ఇలా 12 రకాలు ఉన్నాయి. ఈ రకాలకి ఏ వీసాలు అయితే ఉంటాయో దానికి నిర్దిష్ట కాలపరిమితి 6 నెలల నుంచి సంవత్సరం, 2 సంవత్సరాల వరకు ఉంటుంది. గడువు అయిపోయిన తర్వాత, వీసా గడువు అయిపోయిన తర్వాత చచ్చినట్టు మళ్ళీ వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలి. కానీ ఇక్కడ సీమ వితౌట్ వీసా అక్రమంగా మన దేశంలోకి ప్రవేశించింది. ఎప్పుడైతే సీమ తన నలుగురు పిల్లల్ని తీసుకుని నేపాల్కి వచ్చిందో, ఈ సచిన్ అన్నవాడు నేపాల్కి వెళ్ళాడు, సీమాని కలుసుకున్నాడు. అక్కడే వీళ్ళిద్దరూ హిందూ సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత సచిన్ సీమాని నలుగురు పిల్లల్ని తీసుకుని రబీపురాలోని తన గ్రామానికి తీసుకొచ్చి తన ఇంట్లో పెట్టుకుని కాపురం పెట్టాడు. ఈ సంగతి పోలీసులు తెలిసింది. అసలే పాకిస్తాన్ నుంచి వచ్చింది, గూఢచార్యమో ఏమో అని సచిన్ని ఈ సీమాని ఇద్దరిని తీసుకెళ్లి లోపలేశారు, అంటే జైల్లో పెట్టారు. ఆ తర్వాత కన్సల్ట్ డిపార్ట్మెంట్ సీమా గురించి ఎంక్వైరీ చేశారు, శోధించారు, పరిశోధించారు. సీమ గూఢచారి అని ఆధారాలు దొరకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు. ఈ సీమా తరఫున విపి సింగ్ అనే లాయర్ వకాల్తా పుచ్చుకుని కోర్టులో పోరాడుతున్నాడు. సరే, సీమాకి సచిన్కి ఇద్దరికి బెయిల్ దొరికింది. బెయిల్ మీద ఇద్దరు బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత వీళ్ళిద్దరూ హిందూ సాంప్రదాయము, సంస్కృతి, సనాతనము వగేరా వగేరా అన్నీ పాటించి పెళ్లి చేసుకున్నారు. పెళ్ళైన తర్వాత సీమ, ఇప్పుడు నేను ముస్లిం మహిళని కాదు, నేను హిందూ మతానికి మారిపోయాను, నా పేరు సీమా హైదర్ కాదు, సీమా మీనా. ఎందుకంటే ఈ సచిన్ మీనా వీడి పేరు కాబట్టి నేను ఇప్పుడు సీమా మీనా, నేను హిందూ మతానికి మారిపోయాను అని ఇక్కడ తిష్ట వేసింది. ఆ తర్వాత నుదుటిన బొట్టు పెట్టుకుంది, సింధూరం పెట్టుకుంది, గాజులు వేసుకుంది, చీర కట్టింది, దడి కట్టింది, మడి కట్టింది, గుడికెళ్ళింది, శ్రీరాముని పూజించింది, శ్రీకృష్ణుని పూజించింది, పొద్దు పొద్దున్న లేచి తులసి మొక్కకు నీళ్లు పోసింది, గంగలో మునిగింది, భారతదేశానికి చెందిన మన హిందూ పండుగలన్నీ జరుపుకుంది. వినాయక చవితి, ఉగాది, దీపావళి, దసరా, కడవా చౌకు, ఆ చౌకు, ఈ చౌకు, చెత్తు ఇవన్నీ చేసుకుంది. నేను హిందూ పండుగలన్నీ చాలా చక్కగా పాటిస్తున్నాను, చేస్తున్నాను, కాబట్టి నన్ను హిందూ మహిళగా ఇక్కడే ఉండనివ్వండి, నేను భారతదేశానికి చెందిన కోడల్ని అని ఇక్కడే పెట్టుకుంది. పైగా తన లాయర్తో కలిసి రాష్ట్రపతి దగ్గర ఒక పిటిషన్ పెట్టుకుంది, నాకు భారత పౌరసత్వం కలిగించమని. మరి రాష్ట్రపతి వెంటనే డెసిషన్ తీసుకోలేదు కదా, హోమ్ మినిస్ట్రీకి పంపించింది. హోమ్ మినిస్ట్రీ కన్సల్ట్ డిపార్ట్మెంట్కి ఆ పిటిషన్ని ఫార్వర్డ్ చేశారు. ఆ కన్సల్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు మళ్ళీ శోధించి పరిశోధించి మరి సీమాని ఇక్కడే ఉంచాలా పంపించేయాలా, అది ఎటువంటిది ఏంటి అని 360 డిగ్రీస్లో ఈ కేసునంతా చూసి ఆ రిపోర్టుని హోమ్ మినిస్టర్కి ఇస్తే, హోమ్ మినిస్ట్రీ రాష్ట్రపతికి ఇస్తే, అప్పుడు రాష్ట్రపతి మరి సీమాని ఇక్కడే ఉంచాలా పాకిస్తాన్ పంపించాలని ఒక డెసిషన్ తీసుకుంటుంది. ఇప్పుడు ఆ పిటిషన్ పెండింగ్లో ఉంది. మరోపక్క సీమ మొదటి మొగుడు హైదర్ అలీ పాకిస్తాన్లో ఉన్నాడు కదా, వాడేమో అక్కడ పాకిస్తాన్ కోర్టులో కేసేశాడు. నా పెళ్ళాం నాకు ఇంకా విడాకులు ఇవ్వలేదు, విడాకులు ఇవ్వకుండా ఆ సచిన్ అన్న సచినోడు పెళ్లి చేసుకుంటాడా, నా పిల్లల్ని నా పెళ్ళాన్ని పాకిస్తాన్ పంపించండి అని అక్కడ కోర్టులో కేసేశాడు. అది ఇంకా పెండింగ్లో ఉంది. ఇక్కడ సీమ పెట్టిన పిటిషన్ పెండింగ్లో ఉంది. నా పెళ్ళాం నా నుంచి ఇంకా విడాకులు తీసుకోలేదు, విడాకులు తీసుకుని నా పెళ్ళాన్ని ఆ సచ్చినోడు సచిన్ ఎలా పెళ్లి చేసుకుంటాడని అక్కడ ప్రశ్నిస్తున్నాడు, కోర్టులో కేసేశాడు. ఇక్కడ ఈ పెండింగ్లో ఉంది, అక్కడ అది పెండింగ్లో ఉంది. కాలం గడిచిపోతూ ఉంది. ఈ లోపల 2 సంవత్సరాలు గడిచిపోయాయి. ఇద్దరూ కాపురం చేశారు. కాపురం చేసేసరికి మరి ఇదే సంవత్సరం 2 నెలల క్రితం అనుకుంటా సీమ ఒక ఆడపిల్లకి జన్మనిచ్చింది. పుట్టిన ఆడపిల్లకి భారతీ అని పేరు పెట్టింది. ఒకవేళ మగపిల్లాడు పుడితే bharat అని పేరు పెట్టేది. ఇక్కడ భారతి అన్న ఆ పుట్టిన పిల్లకి అక్కడి ప్రభుత్వం బర్త్ సర్టిఫికేట్ కూడా ఇచ్చేసింది. ఆ బర్త్ సర్టిఫికేట్లో సీమాని సచిన్ని ఇద్దరిని తల్లిదండ్రులుగా పేర్కొంది. దాంతో కీలకతం దుకాణం బంద్ అన్న టైప్లో అయిపోయింది. ఈ లోపుల లాస్ట్ మంత్ 22వ తారీఖు Kashmir లోని pahalgamలో ఉగ్రవాదులు దాడి చేశారు. దాడి చేసిన తర్వాత భారత ప్రభుత్వం పాకిస్తాన్ అందరూ ఎవరైతే India లో ఉన్నారో వాళ్ళందరినీ వెళ్ళిపోమన్నారు. కానీ సీమ వెళ్ళలేదు. ఇక్కడే అసలైన ప్రశ్నలు, ట్విస్టులు, మలుపులు అవన్నీ ఉన్నాయి. మరి సీమ పాకిస్తాన్ ఎందుకు వెళ్ళలేదు అంటే, ఇప్పుడు సీమ నా మొగుడేమో భారతదేశానికి చెందినోడు, నా మొగుడు ఇక్కడే ఉన్నాడు, నేను నా మొగుడిని ఇల్లు పెట్టి నేను ఎలా వెళ్తాను అని ప్రశ్నిస్తుంది. పైగా నేను హిందూ మతాన్ని, సాంప్రదాయాన్ని, ఆచారాలను ఇవన్నీ పాటిస్తున్నాను, నేను ఇప్పుడు ముస్లిం మహిళని కాను, నేను హిందూ మతానికి చెందిన దాన్ని, హిందూ మీ భారతదేశపు కోడల్ని, కాబట్టి నన్ను ఇక్కడే ఉంచండి అని ఆల్రెడీ పిటిషన్ పెట్టుకుంది. ఆ పిటిషన్ ఇంకా పెండింగ్లో ఉంది. పైగా ఆడపిల్ల కంది. ఇప్పుడు పుట్టిన ఆడపిల్ల మన భారతదేశ చట్టాల ప్రకారం ఇక్కడి పౌరసత్వమే లభిస్తుంది. కానీ సీమాకి ఇంకా పాకిస్తాన్ పౌరసత్వం ఉంది. అక్కడ పాకిస్తాన్ పౌరసత్వం ఇంకా రద్దు కాలేదు. ఇక్కడ భారత పౌరసత్వానికి అప్లికేషన్ పెట్టుకుంది, అది ఇంకా పెండింగ్లో ఉంది. మరి ఇప్పుడు మొగుడేమో ఇక్కడున్నాడు, నా మొగుడు భారతీయుడు, పైగా నేను పిల్లని కన్నాను, ఆమె కూడా భారతీయురాలు, నేను ఇప్పుడు ఎలా వెళ్తానని ఇక్కడ తిష్ట వేసి కూర్చుంది. పైగా ఈ లాయర్ కూడా సీమా తరఫునే వకాల్తా పుచ్చుకుని కోర్టులో పోరాటం అది చేస్తున్నాడు. మరోపక్క అక్కడి ప్రభుత్వం కూడా సీమాకి మద్దతు ఇస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. మరి ఎందుకు ఇస్తుంది ఏంటన్న సంగతి మనకైతే తెలియదు. సో సీమా తరపున వాదిస్తున్న విపి సింగ్ ఆ లాయరు, ఆ మహానుభావుడు ఎవరో కాదు, నిర్భయ దోషుల వైపు కూడా పోరాడిన మహా గొప్ప వ్యక్తి. ఇటువంటి కాంట్రవర్సీ కేసులన్నింటినీ టేకప్ చేసి కోర్టులో వాదిస్తుంటాడు. మరి ఆ విపి సింగ్ అన్న మహానుభావుడు ఏమంటున్నారో మీరు కూడా ఒకసారి వినండి.
उसके बाद फिर bharat में आई, जब दूसरी बार आई तो bharat में भी जब एक साल हो गया उसको वर्षगांठ मनाई, तो भी सनातन धर्म रीत रिवाज पद्धति बाकायदा गौमूत्र, गंगा जल और गंगा स्नान और गंगा के पवित्रता के साथ सनातन धर्म के साथ हिंदू रीति रिवाज सप्तपदी सप्त फेरों के साथ परंपरा से विवाह किया। उसके बाद एक साल बीता, फिर दूसरे साल के बाद वो गर्भवती हुई, bharat में गर्भवती हुई और bharat में ही बेटी को जन्म दिया। माननीय उत्तर प्रदेश की अदालत के आदेशों का अक्षरशः पालन करते हुए bharat में रह रही है। महामहिम राष्ट्रपति जी के यहाँ याचिका सीमा मीना की लंबित है। ATS जो एंटी टेररिस्ट स्क्वाड है ATS, उसकी निगरानी में है। सारे डॉक्यूमेंट, सारे कागजात ओरिजिनल सभी उनके पास हैं। उनकी जांच में पाकिस्तान को भी डॉक्यूमेंट सब भेजे गए हैं, माननीय गृह मंत्रालय को भी भेजे गए हैं। पूरी तरह से उत्तर प्रदेश की माननीय सरकार, bharat सरकार की।
విన్నారు కదా, నేను ఇంతకుముందు చెప్పిందే హిందీలో చెప్పాడు. సో ఇప్పుడు సీమ India లోనే ఉంటుందా, పాకిస్తాన్ వెళ్ళిపోతుందా అన్నది చట్టము న్యాయము చూసుకుంటుంది. వాళ్ళు ఎటువంటి స్టెప్ తీసుకుంటారు, ఏం చేస్తారు అన్నది మనం వేచి చూడాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మరోపక్క సీమాకి ఒక న్యాయం, మాకొక న్యాయమా? మేమందరం పాకిస్తాన్ వెళ్ళిపోయాం, మరి సీమ India లో ఎందుకుంది అంటే ఇక్కడ విచిత్రంగా ఎవరైతే పాకిస్తాన్కి వెళ్ళిపోయారో వాళ్ళందరూ వీసాలు తీసుకొని సక్రమంగా India లోకి వచ్చారు, ఆ తర్వాత వెళ్ళిపోయారు. కానీ ఇక్కడ సీమ ఆగి వీసా లేదు, అక్రమంగా India లో ఉంది. అదేమో కోర్టులో కేసు నడుస్తుంది. ఆ కేసు తేలే వరకు చచ్చినట్టు సచిన్తో ఇక్కడే India లో ఉంటుంది. ఇలా ఇటువంటి అక్రమంగా ప్రవేశించినప్పటికీ సీమ చుట్టూ కొన్ని రక్షణ కవచాలు ఉన్నాయి. మరి ఆ రక్షణ కవచాలు ఎప్పుడు ఛేదిస్తాయి, ఎప్పుడు విరిగిపోతాయో, ఎప్పుడు పాకిస్తాన్ వెళ్ళిపోతుందో అన్నది చట్టం న్యాయం ఉంది. చట్టం న్యాయం ముందు కూడా ఇటువంటి ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలకి జవాబులు మరి ఎలా వస్తాయో ఏంటన్నది మనం ఎదురు చూడక తప్పదు. అంతకుమించి మీరు నేను చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి ఈ స్టోరీలో అనేక ట్విస్టులు మలుపులు ఉన్నాయి. ఒక సినిమాకి సంబంధించి ఒక సినిమాకి పనికొచ్చే ట్విస్టులు అవన్నీ ఉన్నాయి. తెలుగులో ఒక సామెత ఉంది, చేతులు గాలేక ఆకులు పట్టుకుని అన్న చందంగా సీమ ఎప్పుడైతే అక్రమంగా India లోకి ప్రవేశించిందో అప్పుడే పాకిస్తాన్కి డీపోర్ట్ చేస్తుంటే ఈ ప్రశ్నలు, ఈ గొడవ, ఈ అన్నీ తలెత్తేవి కావు. కానీ 2 ఏళ్ళు India లో ఉంది, ఆడపిల్లని కంది. మరి ఇప్పుడు ఏం చేస్తారు, సీమ పట్ల ఎటుగా ఎట్లా వ్యవహరిస్తారన్నది మనం వేచి చూద్దాం. పైగా సీమ మొదటి భర్త హైదర్ అలీ ద్వారా 4 పిల్లలు కంది. వాళ్ళు కూడా పాకిస్తాన్ పౌరసత్వం కలిగి ఉన్నారు, India పౌరసత్వం వాళ్ళకి లేదు, వాళ్ళు కూడా India లో ఉన్నారు. మరి ఆ 4 పిల్లల్ని మరి పాకిస్తాన్ ఇప్పటిదాకా పంపించలేదు. అక్కడేమో వాడు పోరాటం చేస్తున్నాడు, అది పెండింగ్లో ఉంది. అక్కడ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, ఇక్కడ కూడా పెద్దగా పట్టించుకున్న దాఖలాలు ఏమీ కనిపించట్లేదు. కాకపోతే ఉగ్రవాదుల దాడి నేపథ్యంలో మళ్ళీ సీమా కేసు లైమ్ లైట్లోకి వచ్చింది. మరి ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అన్నది మనం వేచి చూడాలి. మరి మీరేమనుకుంటున్నారు? సీమా ఇండియాలో ఉండాలా, పాకిస్తాన్ పంపించాలనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తప్పకుండా తెలియజేయండి. ఇక్కడ నేను మరొక విషయం చెప్పదలుచుకున్నాను. ఎప్పుడైతే Pahalgamలో ఉగ్రవాదుల దాడి జరిగిందో main stream media, social media రెచ్చిపోయింది. అరిచారు, కేకలు పెట్టారు, గుడ్డలు చింపుకున్నారు, నరికేస్తాం అది ఇది అని. ఇక్కడ ప్రతి ఒక్కరూ మెయిన్ స్ట్రీమ్ మీడియా అయితే టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడం కోసం, యూట్యూబర్లు అయితే సబ్స్క్రైబర్స్ వ్యూస్ పెంచుకొని అందరిది ఒకటే దారి. At the end of the day అందరూ చేసేది దీనికోసమే, తప్పులేదు. కాకపోతే కొంతమంది భక్తి ముసుగులో, మతం ముసుగులో మత విద్వేషాలు రెచ్చగొడుతూ, వైషమ్యాలు రెచ్చగొడుతూ తమ పబ్బం గడుపుకోవడానికి ప్రయత్నించారు. ఆ ప్రయత్నాలన్నీ వమ్మయ్యాయి. కాబట్టి మీకు అందరికీ చెప్పేది నేను ఒక్కటే, అటువంటి యూట్యూబ్ ఛానల్స్కి దూరంగా ఉండండి. మీ పిల్లల్ని కూడా దూరంగా పెట్టండి. ఒకవేళ మీ పిల్లలు 10th చదువుకున్నా, ఇంటర్ చదువుతున్నా, డిగ్రీ చదువుతున్నా అటువంటి దరిద్రపు దిక్కుమాలని యూట్యూబర్స్కి దూరంగా ఉండమని చెప్పండి. ఎందుకంటే కొంతమంది ఈ భక్తి మతం ముసుగులో రెచ్చగొట్టి యువతని తప్పుదారి పట్టిస్తున్నాడు. ఒకడైతే 24 గంటల్లో యుద్ధం అని తమ్మునేలు పెట్టాడంటే వాడు ఉగ్రవాది కంటే డేంజర్. అటువంటి ఉగ్రవాది ఎవడో మీకు తెలుసు కదా. ఒకవేళ తెలిస్తే కామెంట్లో నాకు చెప్పండి. వాళ్ళ అందరి భర్త మనం పడదాం. వాళ్ళ గురించి 360 డిగ్రీస్లో ఛేదించి, శోధించి, పరిశోధించి ముందు పెట్టేస్తాను. ఎందుకంటే అటువంటి వాళ్ళు ఎలా చెప్తారంటే, ఇంతవరకు నేను వచ్చానంటే అది మీ వల్లే, నేనంటే మీరు, మీరంటే నేను, మనందరం కలిసి ఎదుగుదాం, తిరుగుదాం, పడుకుందాం, కాదాం, తిందాం, తిందాం, తిందాం అని ఇలా చెప్పే ఉగ్రవాదులు ఎక్కడో లేరు, మన చుట్టూనే ఉన్నారు, మనతో పాటే ఉన్నారు. వాళ్ళు చాలా డేంజర్. వాళ్ళ పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలు కూడా జాగ్రత్తగా అటువంటి యూట్యూబ్ ఛానల్స్ చూడకుండా శ్రద్ధ వహించండి. ఒక యూట్యూబర్ అయితే నేను పెట్టిన వీడియోలు స్టూడెంట్స్ చూస్తారు, చదువుతారు, ఎగ్జామ్స్లో రాస్తారంటే యూట్యూబ్ చూసి ఎగ్జామ్స్లో రాసే సన్నాసులు ఎవరైనా ఉంటారా? పాస్ అయిన దాఖలాలు చరిత్రలో ఉన్నాయా? అలా చెప్పాడంటే వాడికి ఎంత బలుపో మీరు అర్థం చేసుకోండి. అటువంటి యూట్యూబర్స్కి మీ పిల్లల్ని దూరంగా పెట్టండి. ఎందుకంటే ఉగ్రవాదుల కంటే చాలా డేంజర్ వీళ్ళు. వాళ్ళందరి భర్త మనం పడదాం. నేను మరో క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.